Siddipet జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాల శివారులో సుమారు లక్ష రూపాయలు విలువ చేసే నాలుగు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న త్రీ టౌన్ పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి నుండి మూడు మొబైల్ ఫోన్స్, రెండు బైకులు స్వాధీనం చేసుకున్నారు.
నుండి సిద్దిపేట వైపు రెండు మోటార్ సైకిల్ మీద
లౌడ్.
లౌడా గంజాయి తీసుకొని గుర్తు తెలియని వ్యక్తులు వస్తున్నారన్న సమాచారంతో వెళ్ళి వెహికల్ చెకింగ్ చేయగా ఒక ఇద్దరు ఒక మోటార్ సైకిల్ పైన, ఇంకో ఇద్దరు ఇంకొకరు ఇంకో మోటార్ సైకిల్ పైన కనపడతారు. వాళ్ళను సెట్ చేయగా గంజాయి దొరుకుతుంది. తర్వాత వెంటనే పంచనామా చేసి ఆ గంజాయిని ఈ పాకెట్లో ఉంటుంది ఫస్ట్, ఈ ఈ తర్వాత ఈ పంచనామా చేసి గంజాయిని మళ్ళీ వేరే దాంట్లో సీజ్ చేయడం జరిగింది. ఇది సీజ్ మొత్తం గంజాయి ఇది పంచుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. మొత్తం గంజాయి విలువ దాదాపు లక్ష వరకు ఉంటుంది. తర్వాత ఈ గంజాయి నాలుగు కిలోగ్రాముల పంతొమ్మిది గ్రాములు, నాలుగు కిలోల నూట తొంభై తొమ్మిది, నాలుగు కిలోల నూట తొంభై తొమ్మిది అంటే అప్రాక్సిమేట్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్, నాలుగు కిలోల టూ హండ్రెడ్ గ్రామ్స్ పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు దొంగిలించిన ఈ మోటార్ సైకిల్ కూడా దొంగ మోటార్ సైకిలే. వీటిపైన కూడా ఇదివరకు మా మా ఏరియాలో పోయిన వాటికి కేసు కట్టడం జరిగింది వీటి మీద. అదేవిధంగా ఈ వ్యక్తులు ఈ గంజాయి కోసము ఇట్లాంటి మోటార్ సైకిల్ దొంగిలించుకొని కొత్త కొత్త మోటార్ సైకిల్ తీసుకొని పోయి ఒరిస్సాలో ఒరిస్సాలో ఒరిస్సా బార్డర్ పాల ఎక్కడ పాలన ఒరిస్సా బార్డర్లో అమ్మేసేసి వాళ్ళకి ఇచ్చేసేసి ఎక్స్చేంజ్, బార్టర్ ఎక్స్చేంజ్ వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళ దగ్గర నుంచి గంజాయి తీసుకొని వస్తారు. ఈ తీసుకొని వచ్చిన గంజాయిని వాళ్ళు వాడుకుంటారు. తర్వాత సులభంగా పైసలు సంపాదించవచ్చే అనే అనే ఆలోచనతోటి ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళకు చిన్న చిన్న పాకెట్లలో కట్టి ఒక పాకెట్ ఐదు వందలకు, రెండు వందలకు, మూడు వందలకు అమ్మి డబ్బులు సంపాదిస్తారు వీళ్ళు. సో ఈ విధంగా చేయడానికి అలవాటు పడ్డారు. వీళ్ళకు వీళ్ళపైన ఇదివరకు కూడా గంజాయి కేసులు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు దొంగతనం కేసులు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు మరొక గంజాయి చేసినారు. దీంట్లో ఇద్దరు నిందితులు పారిపోయినారు. వాళ్ళను వీలున్నంత త్వరలో పట్టుకొని మేము అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము.